హలో అందరికీ, మా చిన్నప్పుడు మా అమ్మ చేసే సూపర్ స్నాక్స్ అనమాట. మా అమ్మ మాకు ఆల్వేస్ ఇవే చేసి పెట్టేది. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ముందుగా ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకుని దానిలోకి 3 కప్పుల బియ్యం పిండి తీసుకుని 1 టేబుల్ స్పూన్ వెన్న వేసుకుని మొత్తం కలుపుకోవాలి. పిండి మొత్తానికి వెన్న పట్టిన తర్వాత ఉప్పు, పసుపు, కారం, అల్లం పచ్చిమిర్చి పేస్టు, జీలకర్ర, పావు గంట ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యం, పావు గంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పు, గుప్పిడి కరివేపాకు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ నుంచి కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని పిండి మొత్తానికి పట్టేలాగా మొత్తం కలిసేలాగా కలుపుకుని, ఇది కలిసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ, ఒక్కసారే వాటర్ పోసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా ముద్దలాగా కలుపుకుని, మనకి ఏ సైజులో అయితే మనం చెక్కలు చేసుకోవాలనుకుంటున్నామో ఆ సైజులో పిండి తీసుకుని ఒక పూరీ ప్రెస్ మీద కవర్ పెట్టి ఆయిల్ అప్లై చేసుకుని ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుని పూరీ ప్రెస్ మీద వీడియోలో చూపించిన విధంగా చెక్కలాగా చేసుకుని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని మనం చేసి పెట్టుకున్న చెక్కను వేసుకుని రెండు వైపులా కాలేలాగా కాల్చుకుని తీసుకోవటమే. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకో.